Nellore జిల్లా గురించి చెప్పగా చెప్పాలి అని అంటే ఇప్పటికే పద్దెనిమిది ఆలయాలకు సంబంధించి పునర్నిర్మాణ కార్యక్రమాలకి అవసరమైనటువంటి నిధులు దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలని మంజూరు చేసి nellore జిల్లాలో విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇదెంతో సంతోషించదగిన విషయం. అనేక ఆలయాలు పురాతనమైనవి, పురావస్తు శాఖలో ఉన్నటువంటివి. ఇలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వాల్లో పునరుద్ధరణకి పునర్నిర్మాణాలకి నోచుకోకపోతే ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది, ముందుకొచ్చి నిధులు మంజూరు చేసింది. నిన్ననే విడుదలయ్యాయి ఆదేశాలన్నీ. దాదాపుగా పద్దెనిమిది ఆలయాలకి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలని విడుదల చేస్తూ అన్ని ఆలయాలను కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసి హిందూ భక్తులకి, ఈ సమాజానికి మంచి జరగాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈనాడు ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నాం. ఇటీవలే nellore నగరంలో పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారాయణ గారు, నేను అనేక ప్రాంతాలు చూశాం, అనేక ఆలయాలు చూశాం. ఆలయాల అన్నింటినీ కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం, ఆగమ శాస్త్రమా ప్రకారం వాటిని పునర్నిర్మాణం చేయడానికి ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకున్నాం. అదేవిధంగా రాబోయే పర్వదినం మహాశివరాత్రి. మహాశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి అని చెప్పి పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజు శివుని యొక్క, అమ్మవారి యొక్క దర్శనానికి కోట్లాది మంది హిందువులు అనేక ప్రాంతాల్లో ఆలయాలని చూడడానికి, ఆశీస్సులు పొందడానికి రావడం జరుగుతుంది. ప్రభుత్వ పండుగల్లో భాగమైనటువంటి శైవ క్షేత్రాలు ఉన్నాయి మనకి. వాటిలో శ్రీశైలం, అలాగే మహానంది, కోటప్పకొండ, శ్రీకాళహస్తి, ద్రాక్షారామం లాంటి అనేక పురాతన ఆలయాల్ని ఇవాళ ఈ శివరాత్రి వేడుకల్లో అన్నిటికీ పరమ పవిత్రమైనటువంటి విధానంలో పూజాది కార్యక్రమాల ద్వారా సర్వజనులకి మేలు జరిగే కార్యక్రమాలన్నీ కూడా చేయడం రా జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి శైవ క్షేత్రాల్లో పూర్తి స్థాయిలో పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు చేయాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. అందరు అధికారులను కూడా దానికి సమాయత్తపరిచి ఆయా ప్రాంతాల్లో క్షేత్రాలన్నింటినీ కూడా ఇవాళ పూజా కార్యక్రమాలకి వాళ్ళు తయారు కావాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.